హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Lotus professional herbal protective body lotion. ఇది అమెజాన్లో 1800 మంది పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 400 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 1700 మందికి పైగా కొని 4.4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 110 ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో బాడీ లోషన్స్లో 124వ స్థానంలో ఉంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. Product benefits moisturizing and nourishing. Product specific use అంటే స్కిన్ ని రెజెనరేట్ చేస్తుంది, సన్ బర్న్ నుండి ప్రివెంట్ చేస్తుంది. ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే rose, aloe vera extracts, chamomile and wheat extracts ని వాడారు. ఈ ప్రోడక్ట్ యూవీ రేస్ నుంచి, పొల్యూషన్ నుంచి ప్రొటెక్ట్ చేయడమే కాదు, స్కిన్ ని సూతన్ చేస్తుంది, ర్యాషెస్ ని రెడ్యూస్ చేస్తుంది. స్కిన్ కావాల్సిన ఎసెన్షియల్ మాయిశ్చర్ ని లాక్ చేయడమే కాదు, మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేసే ఒక డిఫెన్స్ సిస్టమ్ లాగా కూడా ఇది వర్క్ చేస్తుంది. 8 అవర్స్ పాటు లాంగ్ లాస్టింగ్ ప్రొటెక్షన్ ని అందిస్తుంది.
8
అంతేకాకుండా స్కిన్ బ్యారియర్ ని రిపేర్ చేస్తుంది, హైడ్రేట్ చేస్తుంది.
అండ్
డ్రైనెస్ ఫార్ములాతో తయారు చేయబడిన ఈ లోషన్ స్కిన్ ని డ్రై కాకుండా కూడా చూస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 64%, 4 star 22%, 2 star 2%, 1 star 5%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 170 మెంబర్స్ రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 49 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా very bad, worst, waste of money అంటే ప్రోడక్ట్ బాగలేదని దాదాపు 10 మంది రాశారు. Not for dry skin, skin dry చేసిందని ఇద్దరు, బ్రేక్అవుట్స్, స్కిన్ డార్క్గా అయిందని ఇద్దరు రాశారు. డూప్లికేట్ ప్రోడక్ట్ వచ్చిందని 12 మంది రాశారండి. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ 5 మంది రాశారు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. ఎక్కువగా రొటీన్ రివ్యూసే ఉన్నాయి. ప్రత్యేకించి చెప్పుకోవాలి అంటే బ్రేక్అవుట్స్ని, ట్యాన్ని రెడ్యూస్ చేసిందని, రిజల్ట్స్ ఇచ్చిందని, వూండ్స్ని హీల్ చేసిందని, good for 20 to 30 years అని రాశారు.
ఇన్స్టంట్.
ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో 250 ml 759 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.